అందరికీ నమస్తే, Saraswathi's Homeకి స్వాగతం. ఇవాళ పెసరపప్పు పాలకూర ఎలా చేసుకుందామో చూద్దాం. చాలా ఈజీగా క్విక్గా అయిపోయే ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకుందామో చూద్దాం, వచ్చేయండి. ముందుగా రెండు కట్టలని పాలకూర తీసుకొని కడుక్కొని శుభ్రంగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో సరిపడా ఆయిల్ వేసుకొని రెండు ఎండుమిరపకాయలు అలాగే రెండు చిన్నుల్లిపాయలు కూడా వేసుకోండి, మీ ఇష్టం. కొద్ది పోపు కూడా వేసుకొని చిటపటలాడిన తర్వాత నాలుగు రెబ్బల కరివేపాకు, అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న ఈ పాలకూర, కొద్దిగా సాల్ట్, పసుపు వేసుకొని ఒకసారి అలా కలుపుకొని మూత పెట్టేసుకోండి. ఇక్కడ రెండు కట్టల పాలకూరకి పావు కప్పు పెసరపప్పు అయితే సరిపోయిద్ది అనమాట. ఒక గిన్నెలోకి తీసుకొని అలా రెండుసార్లు శుభ్రం కడిగేసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని పక్కన పెట్టుకోండి. ఫైవ్ టు టెన్ మినిట్స్ లోపు మనకి పాలకూర ఇక్కడ మగ్గిపోయి ఉండుద్ది అనమాట. అలా ఒకసారి ప్లేట్ తీసి ఒకసారి కలుపుకొని మనం నానబెట్టుకున్న పెసరపప్పుని వాటర్ లేకుండా శుభ్రంగా వంపేసుకొని పెసరపప్పు దీంట్లో వేసేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి అలా కలుపుకొని మళ్ళీ ప్లేట్ పెట్టేసుకోండి. అలా ఒక ఫైవ్ మినిట్స్లో మనకి పెసరపప్పు అనేది మగ్గిపోయిద్ది. తర్వాత మళ్ళీ ప్లేట్ తీసేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పప్పులు మరి మెత్తగా కాకుండా కొద్దిగా మెదిగితే ఉడికితే సరిపోయిద్ది అనమాట. అప్పుడు మనకింకా రెడీ అయిపోయినట్టే. దీంట్లో కొబ్బరి కారపొడి కానీ పప్పుల పొడి కానీ వేసుకొని ఒక టూ మినిట్స్ అలా కలుపుకోండి. మనకు చక్కగా పెసరపప్పు పాలకూర రెడీ అయిపోతుంది. ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.